హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు ఒక ఇన్స్ట్రుమెంట్ని చూపిస్తున్నాను. మన టైలరింగ్లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని లూప్ టర్నర్ అంటారు. దీన్ని అయితే మనం హ్యాంగింగ్ థ్రెడ్స్ని టర్న్ చేసుకోవడానికి ఈజీ వేలో యూజ్ అవుతుంది. ఎలా టర్న్ చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇదేంటంటే వన్ సెంటీమీటర్ ఉన్న క్లాత్ని నేను తీసుకున్నాను. ఒక పాదం ఉంది కదండి అక్కడ, ఆ ఒక్క పాదం ఎంత ఉందో దానికన్నా కూడా తక్కువగానే నేను స్టిచ్ వేసుకున్నాను. చూడండి, మనం ఎంత తక్కువ దగ్గరగా స్టిచ్ వేసుకున్నా అది ఈజీగా టర్న్ చేస్తుంది. నా సైడ్ నుంచి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, ఒకవేళ పెద్ద కుట్టుగానే మీరు పెట్టుకొని ఉంటే మిషన్లో చిన్న కుట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. మనకి థ్రెడ్స్ దగ్గర ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకునేసేయండి, ఎందుకంటే ఇంత క్లాత్ అవసరం లేదు. అండ్ ఇప్పుడు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, స్కిప్ చేయొద్దండి. ఇక్కడ ఏంటంటే లూప్ టర్నర్ వేస్తున్నాను. ఈ లూప్ టర్నర్ పై వరకు తీసేసి ఇక్కడ ఒక చిన్న లాక్ ఉంటుంది. మన నెయిల్తో లాక్ని అలా పైకి తీసేసాము అంటే క్లాత్ కూడా లాక్ అయిపోతుంది. సో స్లోగా దాన్ని లోపలికి తీసుకునేసేయాలి. మరీ టైట్గా లాగడం వల్ల తెగిపోవచ్చు. సో స్లోగా తీసుకోండి. ఈజీగా మనం టర్న్ చేసుకోవచ్చు. చాలా కష్టపడుతుంటారు, సో వాళ్ళ కోసం ఈ వీడియో. మోస్ట్లీ నేను ఇలానే టర్న్ చేస్తాను. చిన్న కుట్టు అడ్జస్ట్ చేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది పిగిలిపోదు. నా టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe for more videos. Bye bye.